నాగబాబు ఎమ్మెల్సీ అవడం ఫిక్స్, అలాగే ఆయనకి ఒక కీలక మంత్రిత్వ శాఖకు సంబంధించిన బాధ్యతలు అప్పగించడం కూడా ఫిక్స్. ఇది సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతోంది. మొన్న Lokesh అలాగే Pawan కళ్యాణ్, Chandrababu నాయుడు గారు ముగ్గురు కూడా ఈ అంశానికి సంబంధించి కీలకంగా చర్చించారట. ప్రధానంగా Chandrababu నాయుడు గారు అలాగే Pawan కళ్యాణ్ గారి భేటీలో కూడా ఎక్కువ వచ్చింది ఆయనకి ఏ మంత్రిత్వ శాఖ ఇవ్వాలి అనేది. అయితే ఇక్కడ ప్రధానంగా Pawan కళ్యాణ్ గారికి ఆల్రెడీ డిప్యూటీ సీఎం హోదా ఇచ్చారు, ఐదు శాఖలు ఇచ్చిన నేపథ్యంలో వాటికి సమంగా సరితూగే శాఖ ఇచ్చే ఆలోచన చేస్తున్నారట. అవసరమైతే దానికి సంబంధించి వేరే మంత్రుల శాఖలను మార్చే ఆలోచన కూడా చేస్తున్నారు అనేది. ఎందుకంటే లా అండ్ ఆర్డర్ అనేది ఖచ్చితంగా ఇప్పుడు పూర్తిగా Chandrababu నాయుడు గారి దగ్గరే ఉంది, ముఖ్యమంత్రి దగ్గరే ఉంది. అయితే ఆ లా అండ్ ఆర్డర్కి సంబంధించిన శాఖను కూడా నాగబాబు గారికి అప్పగించే ఆలోచన చేస్తున్నారట. ఇప్పుడు Pawan కళ్యాణ్ గారికి ఎలాగైతే ఐదు శాఖలు ఉన్నాయో అలాగే నాగబాబు గారికి కూడా ఒక రెండు మూడు శాఖలతో కూడిన ఒక మంత్రి పదవి ఇవ్వబోతున్నారని ప్రచారం జరుగుతోంది. అదే కనుక చేస్తే Janasena లో ఒక Janasena కు కీలక ప్రాధాన్యత ఇచ్చినట్టు ఉంటుంది కూటమిలో. అలాగే నాగబాబు గారికి కూడా ప్రత్యేక గుర్తింపు ఇచ్చినట్టు అవుతుంది. ఎందుకంటే ఆయన గతంలో ఎంపీ సీట్ని త్యాగం చేశారు, అనకాపల్లి నుంచి ఆయన పోటీ చేయాలని అనుకున్నారు. అటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఆయనకి ఆ తర్వాత రాజ్యసభ ఇస్తారని కూడా అనుకున్నారు. కానీ మండలిలోనే ఆయన్ని ఎమ్మెల్సీగా చేసి ఇప్పుడు మంత్రి పదవి ఇవ్వాలి అనే దాని మీద ప్రధానంగా చర్చించినట్లు. ఇక రేపో మాపో ఎమ్మెల్సీ ఎన్నికలు పూర్తయిన తర్వాత మార్చి ఇరవై తర్వాత ఇమీడియట్గా ఆ శాఖను కూడా ప్రకటించి ఆయన్ని మంత్రిగా ప్రమాణ స్వీకారం చేయించి ఆలోచన చేస్తున్నారట. అందుకు సంబంధించి ముహూర్తం కూడా దాదాపుగా ఖరారు అయినట్లు సమాచారం.